జాతీయ ఉపాధి హామీ చట్టం పేరు మారుస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయంపై విపక్షాలు మండిపడుతున్నాయి. పార్లమెంట్ లోపల బయట కాంగ్రెస్ ఎంపీలు ఆందోళన చేపట్టారు. గాంధీజీ పేరును ఉపాధి హామీ పథకం నుంచి ఎందుకు తొలగించారని ప్రశ్నించారు. జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసేందుకు కుట్ర జరుగుతోందని ప్రియాంక ఆరోపించారు. అయితే ఈ పథకానికి యూపీఏ హయాంలో కంటే తామే ఎక్కువ నిధులు ఇచ్చినట్లుగా తెలిపారు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్.
విపక్షాల నిరసనల మధ్య లోక్సభలో వికసిత్ భారత్ జీరామ్జీ బిల్లును ప్రవేశపెట్టింది కేంద్రం. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టం స్థానంలో ఈ బిల్లును తీసుకొచ్చారు. అయితే బిల్లులో మహాత్మా గాంధీ పేరును తొలగించడంపై విపక్షాలు నిరసన తెలిపాయి. వెల్లోకి దూసుకొచ్చి ఆందోళన చేశారు విపక్ష ఎంపీలు. దీంతో సభను వాయిదా వేశారు స్పీకర్ ఓం బిర్లా. గ్రామీణ ఉపాధి హామీ పథకానికి యూపీఏ ప్రభుత్వం కంటే తమ ప్రభుత్వం ఎక్కువ ఖర్చు చేసిందన్నారు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి తాము కట్టుబడి ఉన్నట్టు తెలిపారు. నూట ఇరవై ఐదు పని దినాలకు పెంచినట్టు తెలిపారు. గాంధీజీపై తమకు ఎంతో అభిమానముందని స్పష్టం చేశారు. గాంధీజీ కలలను తమ ప్రభుత్వం సాకారం చేస్తుందన్నారు. పార్లమెంటు బయట కూడా విపక్ష ఎంపీలు ఆందోళన చేపట్టారు. మహాత్మా గాంధీ ఫోటోలను ప్రదర్శించారు. కేంద్రానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాంగ్రెస్తో పాటు ఇండి కూటమి ఎంపీలు కూడా ఆందోళనలో పాల్గొన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కేంద్రంపై ప్రియాంక గాంధీ తీవ్ర విమర్శలు చేశారు. స్కీమ్ పేరును మారుస్తామని చెబుతున్నా కేంద్రం అసలు ఈ పథకాన్ని ఎత్తేసేందుకు కుట్ర చేసిందని మండిపడ్డారు. పథకాల పేరును మార్చడంతో ప్రభుత్వ ధనాన్ని దుబారా చేస్తున్నారని ఆరోపించారు. జాతిపిత మహాత్మా గాంధీతో తమ కుటుంబానికి సంబంధం లేదన్నారు.
ये इस पूरी योजना को खत्म करना चाहते हैं। सच्चाई ये है, नाम बदलने का बहाना है। सच्चाई ये है कि ये पूरी योजना खत्म करना चाहते हैं। जो अधिकार दिया था, कानूनी अधिकार रोजगार का, उसको खत्म करना चाहते हैं। और ये गरीब से गरीब जनता के लिए योजना है। कहीं भी आप जाएंगे तो सबसे गरीब मजदूर मनरेगा का मजदूर है और उसकी कोई इन्होंने बिल्कुल इसके बारे में ये सोच नहीं चाह, सोचना नहीं चाह रहे हैं कि कितनी आपत्ति होती है इसके हटाने से। इस योजना को खत्म करना चाह रहे हैं।
गांधी जी की तस्वीर लेके चल रही है आपकी, उनका भी ये लोग सम्मान नहीं कर रहे गांधी जी का भी।
प्रियंका जी, आप लोग विरोध प्रदर्शन क्योंकि इनको सनक है, नाम बदलने हैं और नाम बदलने के लिए बहुत पैसे लगते हैं, बहुत पूंजी जाती है। ऐसे नहीं है कि नाम बदल दिया।
రాహుల్ గాంధీ కూడా ఉపాధి హామీ పథకం పేరు మార్పును తీవ్రంగా ఖండించారు. కేంద్రం తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గాంధీజీని అవమానించడం దారుణమన్నారు.